హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే డ్రెస్ కుట్టుకున్నానండి. డ్రెస్కి థ్రెడ్స్ కుట్టుకుంటాం కదా, థ్రెడ్స్కి అయితే నేను ఇప్పుడు మంచి డిజైన్ అయితే కుడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి.
అలా టూ కలర్స్ తీసుకున్నాం కదండి. టూ కలర్స్లో ఎల్లో కలర్ ఏమో మూడు ఇంచులు ఉంది, అలాగే బ్లూ కలర్ ఏమో నాలుగున్నర ఉంది. మొత్తం రెండు సైడ్లు కూడా అలాగే ఉండాలి, అంటే నాలుగు కూడా ఫోర్ అండ్ హాఫే ఉండాలి, ఎగుడు దిగుడు అనేది ఉండకూడదు. మొత్తం నాలుగు పక్కల కూడా ఫోర్ అండ్ హాఫ్ అలాగ ఉండాలి. ఆ ఎల్లో కలర్ది కూడా సేమ్ నాలుగు పక్కల కూడా త్రీ అనేది ఉండాలి, మూడు ఇంచులు అనేది కరెక్ట్గా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, అలా కరెక్ట్గా ఉన్న తర్వాత మనం ఒరిజినల్ ఉంటుంది కదండి, ఒరిజినల్ ఏమో పై వైపున ఉండాలి. ఇది సిల్క్ది కాబట్టి పైన అనేది మెరుస్తుంది. ఆ ఒరిజినల్ పై వైపు నుంచి తర్వాత మనం నేను సేమ్ ఎలా మడతేస్తున్నాను చూస్తున్నారు కదా, సేమ్ అలా మడతేసేసి అలాగనేది కుట్టుకోవాలి. అలాగే సేమ్ ఆ బ్లూ కలర్ ఎలా కుట్టాలో సేమ్ ఎల్లో కలర్ది కూడా అలాగే కుట్టుకోవాలి. అలా చివరికి అనేది కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అలా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ ఎల్లో కలర్ది కూడా సేమ్ అలాగే ఒరిజినల్ పై వైపు ఉండాలి, లోపలికి అనేది మామూలుగా మెరవకుండా అలా ఉంటుంది కదా, అది లోపల సైడ్ ఉండాలి. నా డ్రెస్ అనేది నేను ఎల్లో కలరు బ్లూ కలర్ కాబట్టి నేను ఈ కలర్ తీసుకున్నాను. సేమ్ అలా రెండు కుట్లు వేసుకున్న తర్వాత ఆ బ్లూ కలర్ పైన ఎల్లో కలర్ దాన్ని పెట్టేసేసి అది కూడా కుట్టేసుకోవాలి. నేను ఎలా కుడతానో చూస్తారు కదా, సేమ్ అలా కుట్లు అనేది వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, సేమ్ అలా చివరికి అనేది కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఏమైనా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని మనకి డ్రెస్సు థ్రెడ్ ఉంటుంది కదండి, ఇంకా థ్రెడ్ తీసుకొని నేను కుడతాను చూడండి. సేమ్ అలాగా దాని వైపున పెట్టేసేసి అలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి డ్రెస్సు థ్రెడ్ అనేది ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అనేది అలా కుట్టుకోవాలండి. సేమ్ అలా కుట్టేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకొని నేను ఎలా మడతేస్తున్నానో చూసారు కదా, సేమ్ అలాగనేది మడతేసుకోవాలి.
చూస్తున్నారు కదా, సేమ్ అలా మడత వేసుకొని మనం మళ్ళీ అది కూడా మళ్ళీ ఇంకో మడత అనేది వేయాలి. చూసారు కదా, అలా మడత వేసుకోవాలి. అది మనకి లోపల పెట్టాం కదండి, అది నీట్గా అనేది లోపలికి వెళ్ళేలాగా చూసి మంచిగా నీట్గా మడత వేసుకొని అలా పై వైపున అనేది కుట్టు వేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకుంటే కొంచెం గట్టిగా అనేది ఉంటుంది, ఊడిపోకుండా. డబల్ స్టిచ్ వేసుకొని ఆ దారాలు అనేది కనిపించకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఆ ఖర్చు అంతా నీట్గా కట్ చేసుకొని దారాలు అవి కట్ చేసుకుని ఉంటే మనం తిరిగేస్తాం కదా లాస్ట్లో, తిరిగేసినప్పుడు ఏంటంటే అది నీట్గా అనేది ఉంటుంది, లేకపోతే దారాలు అవి కనిపించేస్తాయి. సేమ్ అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని మనం నీట్గా అనేది తిరిగేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? నేను ఎలా తిరిగేస్తున్నానో చూసారు కదా, సేమ్ అలా తిరిగేసుకోవాలి అంతే. నేను రెండు అయితే కుట్టేశానండి. ఫైనల్గా చూసేయండి, ఆ రెండు అలాగా నేను రెండు అయితే కుట్టేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి, బాగున్నాయా? మీకు ఎవరికన్నా బ్లౌజ్ కటింగ్ కానీ డ్రెస్ కటింగ్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కటింగ్ వీడియోస్ పెట్టమంటే నేను పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి.
ఇదిగోండి ఫైనల్కి అయితే నేను కుట్టేశాను. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ప్లీజ్ బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching.